భారతదేశంలో అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కూడా పరిపాలన చేస్తూ ఉన్నారు. కానీ telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి ఒక సంవత్సర కాలం నుంచి నా మంత్రివర్గాన్ని విస్తరించుకుంటాను, నేను కొత్త మంత్రులను తీసుకోవాలి, క్యాబినెట్ని నేను ఏర్పాటు చేసుకోవాలి, కీలక శాఖల్ని నేను కొంతమందికి అప్పజెప్పాలి అని పదే పదే ప్రాధేయపడుతున్నా కూడా, విన్నవించుకుంటున్నా కూడా ఆయనకు మాత్రం అనుమతి ఇవ్వటం లేదు. అసలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది ఎవరు అన్నదే ఈరోజు ఒక పెద్ద ప్రశ్నార్థకంగా ఈ telangana రాష్ట్ర ప్రజల దగ్గర మిగిలిందని చెప్పని నేను పేర్కొంటున్నా. వైస్ ఛాన్సలర్ల నియామకం కావాలంటే ఫైల్ పట్టుకుని ఢిల్లీకి పోవాలి, కార్పొరేషన్ల నియామకం జరగాలంటే ఫైల్ పట్టుకుని ఢిల్లీకి పోవాలి, బీసీసీఐ పదాధికారుల నియామకం జరగాలంటే ఫైల్ పట్టుకుని ఢిల్లీకి వెళ్ళాలి, మంత్రివర్గ విస్తరణ చేయాలంటే ఫైల్ పట్టుకుని ఢిల్లీకి వెళ్ళాలి, హైడ్రా రాహుల్ వద్దంటే ఆగాలి, మూసీ సుందరీకరణ పలానా వ్యక్తికే కేటాయించాలని రాహుల్ చెప్తే ఆ రకంగానే అడుగులు ముందుకు పోవాలి. ఇక ప్రతి ఒక్క విషయం కనుక పరిశీలించినట్టయితే ఈ రాష్ట్రానికి రాహుల్ ముఖ్యమంత్రి రేవంత్ ముఖ్యమంత్రి అన్నది పెద్ద ప్రశ్నార్థకంగా ఉందని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నా. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం కలిగిస్తే, అధికారం చేయమని చెప్పని ప్రభుత్వాన్ని అప్పచెప్తే రాష్ట్ర పాలన కొరకు రాజకీయాలు మానేశారు, రాష్ట్ర ప్రజల పరిపాలన కొరకు రాజకీయాలు అంతకంటే కూడా మానేశారు. ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారం కొరకు వెళ్ళొచ్చు, కానీ ఇతర రాష్ట్రాల రాజకీయాల కొరకు, ఇతర రాష్ట్రాల్లో కాంగ్రెస్ యొక్క అవకాశాలు మెరుగుపరచడం కొరకు ఈ రాష్ట్రాన్ని ఒక ప్రయోగశాలగా కాంగ్రెస్ అధిష్టానం మార్చిందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. కులగణన విషయం అంతే, రైతు రుణమాఫీ విషయం అంతే. ఈ రాష్ట్ర ప్రజల కొరకు మాత్రం ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా లేదు అన్నది ఈ సంవత్సర కాలంలో చాలా స్పష్టంగా ప్రజానీకానికి అర్థమైందని చెప్పని భారతీయ జనతా పార్టీ పేర్కొంటా ఉన్నది. ఈ సంవత్సరంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వంలో ఒక్క కొత్త రేషన్ కార్డైనా ఇప్పించారని చెప్పని నేను సవాల్ విసురుతా ఉన్నా.